నమస్తే, welcome to our channel. నేను మీ ప్రియాంకారావు. కల్తీ మద్యానికి సంబంధించిన ఫైల్స్ నెల్లూరు కోర్టు నుండి మిస్ అయినాయి. ఇది నిన్న మొన్న జరిగింది కాదు, జరిగి 2 ఏళ్ళు అవుతుంది. అంటే మనం ఒక్కసారి బ్యాక్కి వెళ్తే కాకాని గోవర్ధన్ రెడ్డి గారికి సంబంధించిన కొన్ని ఫైల్స్ మిస్ అయినాయి అని అప్పుడు సోమిరెడ్డి గారు ప్రెస్ మీట్ పెట్టి చెప్పారు. ఆ రోజు ఎవరూ పట్టించుకోలేదు. కానీ ఈ రోజు కోర్టు కల్తీ మద్యానికి సంబంధించిన ఫైల్స్ ఏవైనా అడిగినప్పుడు అప్పుడు చెప్తున్నారు కోర్టులో ఫైల్స్ మిస్ అయినాయి అని. ఇన్నాళ్ళు ఫైల్స్ మిస్ అయితే ఎందుకు పట్టించుకోలేదు, ఎందుకు తెలియలేదు అని క్వశ్చన్ రేస్ అవుతుంది. ఇన్ని కేసులు ఉండగా కేవలం కాకాని గోవర్ధన్ రెడ్డి గారికి అలానే కల్తీ మద్యానికి సంబంధించిన ఫైల్స్ మాత్రమే ఎలా మిస్ అయ్యాయి, అసలు ఆ దొంగలు ఎవరు అనేది ఇప్పుడు కోర్టు సీరియస్ అయింది. మరి దీనికి సంబంధించి మాట్లాడుకుందాం, ఎవరు పని చేశారు, దీని వెనుకున్న వాళ్ళు ఎవరు అనేది మనతో మాట్లాడడానికి సీనియర్ జర్నలిస్ట్ సిఎస్ రావు గారు ఉన్నారు. ఆయనతో మాట్లాడుతాం. నమస్కారం సార్.
నమస్తే.
సార్, కోర్టు నుండి ఫైల్స్ మిస్ అవ్వడం ఏంటి? అది కూడా కోర్టులో కేసులు అంటే 1, 2 కాదు, చాలా ఉంటాయి. మరి ఇన్ని కేసులకు సంబంధించిన ఫైల్స్ ఉండగా కేవలం కాకాని గోవర్ధన్ రెడ్డి గారికి సంబంధించినవి, కల్తీ మద్యానికి సంబంధించిన ఫైల్స్ మాత్రమే ఎలా మిస్ అయ్యాయి? ఆ రోజు సోమిరెడ్డి గారు చెప్పినప్పుడు ఎవరు కూడా దీని గురించి అంత పట్టించుకోలేదు. ఈ రోజు నిజంగా ప్రస్తావించాల్సిన సిచ్యువేషన్ వచ్చింది.
దాని మీదనే పాపం మాజీ మంత్రి సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి గారు ఎప్పటి నుంచో పోరాడుతున్నారు.
బా
ఆయన అసలు ఈ కోర్టులో ఫైల్ మాయమైపోవటం ఏంటి, కోర్టులో తగలబట్టం ఏంటి, మాయమైపోవటం ఏంటి, అసలు ఏం జరుగుతుంది అని చెప్పి ఆయన చాలా సందర్భాల్లో ప్రెస్ మీట్ పెట్టి బాధపడిపోయారు.
మరి
దీనికి సంబంధించిన ఫైల్స్ అంటే అనేకమైన ఇప్పుడు ఆల్రెడీ అంతకుముందు మైనింగ్కి సంబంధించినవి మాయమైపోయినాయి, ఇప్పుడు కల్తీ మద్యానికి సంబంధించినవి కూడా మాయమైపోయినాయి. అసలు ఈ కల్తీ మద్యానికి సంబంధించిన ఫైల్స్ ఏంటి అని అంటే 2014 ఎన్నికల్లో 2014 ఎన్నికల్లో కల్తీ మద్యాన్ని పంచిపెట్టారు.
ఓ
ఎవరెవరు? కాకాని గోవర్ధన్ రెడ్డి మాజీ మంత్రి, అలాగే ప్రతాప్ రెడ్డి మాజీ ఎమ్మెల్యే కావలి. వీళ్ళిద్దరూ కల్తీ మద్యాన్ని ఎన్నికల్లో పంచిపెట్టారనేది వాళ్ళ మీద ఉన్నట్టు ఆరోపణ. అప్పుడు 2014 ఎన్నికల్లో చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయ్యారు, తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వచ్చింది. ఆ తర్వాత వీళ్ళ మీద కేసులు పెట్టారు. కేసులు పెట్టి దాన్ని కోర్టుకు కూడా వేశారు, ఛార్జ్షీట్ కూడా వేశారు. ఛార్జ్షీట్ వేసినటువంటి క్రమంలో 2019 అయింది. విచారణ చేసి సిఐడి విచారణ చేశారు. సిఐడి విచారణ చేసింది. సిఐడి విచారణ చేసిన తర్వాత ఛార్జ్షీట్ అయ్యి ఇవన్నీ టైం పట్టింది. ఈ టైం మళ్ళీ 2019 ఎలక్షన్స్ వచ్చేసింది. ఈ లోపల ఇలా ఎలక్షన్ రాగానే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చింది 2019లో. రాగానే ఈ కేసుకు సంబంధించిన మొత్తం విచారణ ఆగిపోయింది. తర్వాత 2024 ఎన్నికలకు ముందు 2023 ఆ ప్రాంతాన ఫైల్స్ కూడా మాయమైపోయినాయి. ఫైల్స్ కొన్ని తగలబడ్డాయి, కొన్ని మాయమైపోయినాయి.
అసలు ఈ కల్తీ మద్యం అనేది ఎప్పటి నుంచి వచ్చింది? ఇప్పుడు బయటపడటం కాదు. జోగి రమేష్ బ్రదర్సు, ఆ తర్వాత అద్దెపల్లి జనార్దన్ రావు, జగన్మోహన్ రావు, వీళ్ళు కాదు. అసలు దాని మూలాలు ఎక్కడో ఉన్నాయి. ఎక్కడో కల్తీ మద్యం అనేది 2014లోనే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి వాళ్ళు ప్రారంభించారు అనేది ఇప్పుడు మళ్ళీ ఈ కేసుని మళ్ళా రీవర్క్ చేస్తున్నారు. ఆ ఫైల్స్ మొత్తం తయారు చేసేటువంటి పనిలో పడ్డారు ఇప్పుడు. అసలు 2014లో ఏం జరిగింది? 2014లో కేవలం వీళ్ళిద్దరేనా నకిలీ మద్యాన్ని పంచింది, లేదంటే రాష్ట్ర వ్యాప్తంగా పంచారా? అప్పటి నుంచి అసలు నకిలీ మద్యానికి సంబంధించిన వ్యవహారం ఏంటి? ఈ కేసుకు సంబంధించినటువంటి మొత్తం సీన్ రీకన్స్ట్రక్షన్ అంటారు కదా పోలీసుల భాషలో, అలాగే ఈ సీడీ ఫైల్ ఏదైతే ఉందో దాన్ని మళ్ళా తయారు చేసేటువంటి పనిలో పడ్డారు ఇప్పుడు సిఐడి వాళ్ళు.
అవును.
ఎందుకు పడ్డారు అంటే కోర్టు ఆదేశించింది, కోర్టు అడిగింది ఆ ఫైల్ ఏమైపోయినాయి అని, ఎందుకు మాయమైపోతాయి అని. అందుకని పోలీసులు మళ్ళీ దీన్ని రీవర్క్ చేసేటువంటి పనిలో పడ్డారు. ఇప్పుడు కల్తీ మద్యం అనేది అది పెద్ద కేసు కాదు, కావాలని పెట్టిన బట్టి కేసు అని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారు ప్రెస్ మీట్ పెట్టి అన్నారు. అమాయకుడు జోగి రమేష్, అమాయకుడైన జోగి రమేష్ మీద కేసు పెట్టారు అని చెప్పి ఆయన అన్నారు. కసిరెడ్డి రాజశేఖర రెడ్డి, చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి వాళ్ళకి ఏం తెలుసు అసలు? వాళ్ళకి ఏం తెలియనటువంటి వాళ్ళని వాళ్ళ మీద కేసులు పెట్టేసి ఎవరినో తీసుకొస్తారు, ఎవరినో తీసుకొచ్చి వాళ్ళు వాంగ్మూలం ఇప్పిస్తారు, వాంగ్మూలం ఇప్పించి వీళ్ళు కేసులు పెట్టి జైల్లో పెట్టారు. ఇంతకన్నా దారుణమే ఉందా? ఇలా చేస్తే ఇన్ని కేసులు పెడితే నక్సలైట్లు తయారవ్వకుండా ఏం చేస్తారు? కేసులు పెట్టే కొద్దీ నక్సలైట్లు తయారవుతారని చెప్పి ఆయన కామెంట్ చేశారు. కేసులు పెడితే నక్సలైట్లు తయారవుతారు. ఆయన మాట్లాడినటువంటి మాటలు ఇవి నేను చెప్తుంది. కేసు ఇప్పుడు డ్రగ్స్ అమ్మేవాళ్ళ మీద కేసులు పెట్టకూడదు, గంజాయి అమ్మే వాళ్ళ మీద కేసులు పెట్టకూడదు, అలాగే నకిలీ మద్యం తయారు చేసే వాళ్ళ మీద కేసులు పెట్టకూడదు.
వద్దు సార్,
కేసులు పెడితే ఏమైంది?
నక్సలైట్లు తయారవుతారు.
నక్సలైట్లు తయారవుతారు.
కేసులు పెట్టకపోతే వీళ్ళు ఏం తయారవుతారో చెప్పలేదు సార్ ఆయన.
కేసులు పెట్టకపోతే డ్రగ్స్ అమ్ముకుంటారు, గంజాయి అమ్ముకుంటారు, కల్తీ మద్యం తయారు చేసుకుంటారు,
డబ్బులు సంపాదించుకుంటారు సార్, అదే వ్యాపారం చేసుకుంటారు సార్,
అంతే. కల్తీ కేసులు పెడితే నక్సలైట్లు వస్తారని చెప్పి ఆయన మాట్లాడతారు. సరే, ఆయన ఏం మాట్లాడినా కానీ మాజీ సీఎం కాబట్టి మనం గౌరవిస్తాం.
అంతే.
కాకపోతే మన బాధ్యత ఏంది? ఆయన మాట్లాడినటువంటి మాటలు బాధ్యతారాహిత్యంగా ఉన్నాయా, బాధ్యతతో కూడిన విధంగా ఉన్నాయా అనేది మనం విశ్లేషించాల్సిన బాధ్యత ఒక జర్నలిస్టులుగా నాకే కాదు, జర్నలిస్టులుగా అందరికీ బాధ్యత ఉంది.
అందరికీ. అవును సార్.
సో ఇప్పుడు ఆ కేసు నకిలీ మద్యం కేసు అనేది అది ఉత్త కేసు అని అంటారు. ఎలా ఉత్త కేసు? ఆల్రెడీ ఫైల్ ఎందుకు మాయమైపోయినాయి? kakani govardhan రెడ్డి ఫైలు నెల్లూరు కోర్టులో ఎలా మాయమైపోతాయి? నెల్లూరు కోర్టు నుంచి విజయవాడ కోర్టుకు వస్తే విజయవాడ కోర్టు నెల్లూరు కోర్టును అడిగింది ఫైల్స్ వేయని చెప్పి. అప్పుడు నెల్లూరు కోర్టు పోలీసుల్ని మళ్ళీ ఫైల్స్ తయారు చేయండి, ఆ ఫైల్స్ మాయమైపోయినాయి అని చెప్పి చెప్తారు. దొంగతనం జరిగింది కోర్టులో.
2023 ఆ ప్రాంతంలో దొంగతనం జరిగింది, కేసు దొంగతనం జరిగింది. దొంగతనం చేస్తే ఫైల్ మాయమైపోయింది. అప్పుడే సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి గారు ప్రెస్ మీట్ పెట్టింది. ప్రెస్ మీట్ పెట్టి ఫైల్ మాయమైపోయింది. ఆ ఫైళ్ళన్నీ కాకాని గోవర్ధన్ రెడ్డికి సంబంధించిన కేసులకు సంబంధించిన ఫైళ్ళు అవి, నకిలీ మద్యం కేసులు, అలాగే మైనింగ్ కేసులు ఇవి ఉన్నాయని ఆయన ప్రెస్ మీట్ పెట్టి చెప్పారు. పాపం ఆయన ప్రెస్ మీట్ పెట్టి చెప్తే, ప్లస్ అప్పుడు మైనింగ్ సంబంధించి ఫోర్జరీ సంతకం ఏదో పెట్టారు. ఎవరు మన మాగుంట శ్రీనివాసరెడ్డి సంతకాన్ని ఫోర్జరీ కూడా చేశారు.
అవునవునవును. అప్పుడు కూడా దీని మీద ఇష్యూ అయింది కదా సార్?
ఇష్యూ అయింది, గ్రావెల్ దాంట్లో ఇష్యూ అయింది.
అవును. అవును.
ఇష్యూ అయితే అప్పుడు వాళ్ళు ఏం చేశారు, బస్సుల్లో ఈ ట్రాన్స్జెండర్స్ని పంపించి గందరగోళం చేశారు అక్కడ నెల్లూరులో.
అవునవును. నిజమే. అవును.
అది పెద్ద రాంతాంతం జరిగింది.
అవునవును.
అవన్నీ సీన్ కట్ చేసి ఇప్పుడు నకిలీ మద్యానికి సంబంధించినటువంటి ఫైల్ మొత్తం తయారు చేయమని ఇప్పుడు విజయవాడ కోర్టు చెప్తే, ఏసీబీ కోర్టు చెప్తే ఇప్పుడు మళ్ళా మొదలైంది. అంటే కోర్టులో ఫైల్ మాయమైపోతాయి, కోర్టు సాక్షులు మాయమైపోతారు,
వెళ్ళే టైంలో చనిపోతారు.
జడ్జెస్ మారిపోతారు తీర్పిచ్చే టైంకి, లేదంటే నాట్ బిఫోర్లు వస్తాయి. అసలు ఎన్ని మెలికలో ఈ కేసుల్లో. అసలు ఏమి లా గురించి లేదంటే జ్యుడిషియరీ గురించి తెలియని వాళ్ళకి కూడా ఈ మధ్యకాలంలో ఈ 5-6 సంవత్సరాల్లో అసలు మొత్తం జ్యుడిషియరీలో ఏం జరుగుతుంది, అసలు హౌస్ మోషన్ పిటిషన్ అంటే ఏంటి, లంచ్ మోషన్ పిటిషన్ అంటే ఏంటి, తర్వాత ఏబిఎస్ కార్పస్ పిటిషన్ అంటే ఏంటి, bail ఏ కేసుల్లో bail వస్తాయి, ఏ ఏ కేసుల్లో ఎలా వస్తాయి bail, ఈ కేసు సంబంధించి bail రావాలంటే ఏం చేయాలి, ఈ మొత్తం ఆల్మోస్ట్ అందరికీ తెలిసిపోతుంది ఈ మధ్యకాలంలో.
పోనీలే సార్, జనాల్ని ఎడ్యుకేట్ చేస్తున్నారు. చదువుకున్న వాళ్ళకి తప్ప మిగిలిన వాళ్ళకి తెలియదు.
ఇది
వీళ్ళ పుణ్యమా అంటూ జనాలందరూ ఎడ్యుకేట్ అయిపోతున్నారు.
జ్యుడిషియరీలో ఎలా ఉంటుంది, జ్యుడిషియరీ సుప్రీంకోర్టు జడ్జి సంబంధించి కూడా సుప్రీంకోర్టు జడ్జిని కూడా తప్పుపడుతూ మనం లెటర్ రాయొచ్చు,
మరే రైట్.
జడ్జెస్ని మనం సోషల్ మీడియాలో ఏ విధంగా మాట్లాడచ్చు. సో ఇవన్నీ కూడా మనం చూసాం. అసలు రూల్ ఆఫ్ లా అసలు ఎక్కడుంది? 2019 నుంచి 2024 వరకు ఎవరిని పడితే వాళ్ళని అర్ధరాత్రి పూట వచ్చి తీసుకెళ్ళిపోయేసి ఏమాత్రం విమర్శించినా కానీ ఆ రంగనాయకమ్మని ఆ పాపం 70 సంవత్సరాలు ఆవిడ ఏదో రీపోస్ట్ చేశారనో ఆవిడ తీసుకెళ్ళి జైల్లో పెట్టారు, తీసుకెళ్ళి స్టేషన్లో కూర్చోబెట్టారు.
అవును సార్. అవును.
ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు ఏమంటారు, కేసులు పెడుతున్నారు అనవసరంగా, ఈ కేసులు పెట్టిన వాళ్ళందరూ నక్సలైట్లుగా తయారవుతారని చెప్తుంటాడు ఆయన.
అవును.
ఎట్టా ఇది? ఇప్పుడు మరి ఈ మధ్య నకిలీ మద్యం అసలు లేదు అని అంటాడు. నకిలీ మద్యం కేసులు, నకిలీ మద్యం తాగి దాదాపు 30,000 మంది ఆంధ్రప్రదేశ్లో చనిపోయారు, లేదంటే లివర్లు పాడయ్యాయి, కిడ్నీలు పాడయ్యాయి అని చెప్పి డేటా చెప్తుంది.
అవును.
మరి ఏ నకిలీ మద్యం లేకపోతే ఇవన్నీ నకిలీ మద్యం తెలుగుదేశం పార్టీ వాళ్ళు తయారు చేశారని చెప్తున్నారు ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు.
చెప్తున్నారు కదా సార్.
నకిలీ మద్యాన్ని జగన్మోహన్ రెడ్డి గారు చెప్తున్నట్టు నకిలీ మద్యాన్ని తెలుగుదేశం పార్టీ వాళ్ళు తయారు చేస్తే 2019 నుంచి 2024 వరకు ఎందుకు జగన్మోహన్ రెడ్డి గారు కామ్గా ఉన్నారు?
ఈ నకిలీ మద్యం అనేది 2014 నుంచే మూలాలు ఉన్నాయి కదా. ఇప్పుడు దాంట్లో kakani govardhan రెడ్డి అలాగే ప్రతాప్ రెడ్డి ఇద్దరికి సంబంధించినటువంటి కేసులు ఉన్నాయి కదా. మరి అప్పటి నుంచి నకిలీ మద్యం ఉంటే ఏం చేస్తున్నట్టు? ఇప్పుడు బయటపడింది. ఇప్పుడేమో ఆయన ఏమంటాడు, తెలుగుదేశం పార్టీకి సంబంధించినటువంటి వాళ్ళు ఉన్నారు, వాళ్ళ మీద చర్యలు తీసుకోలేదు, వాళ్ళు సస్పెండ్ చేశారు పార్టీ నుంచి, కేసులు ఏమో అమాయకులైన జోగి రమేష్ మీద పెడతారు అని చెప్పి ఆయన చెప్తారు. కేసులు పెడితేనేమో నక్సలైట్లు వస్తారంటారు, కేసులు పెట్టకపోతేనేమో మేము తప్పు చేస్తే మీరు కేసులు పెట్టచ్చు కదా అంటారు.
<laughs>
సో ఇలాంటి సిచ్యువేషను ఉంది. నకిలీ మద్యం కేసు సంబంధించి ఇప్పుడు కస్టడీకి తీసుకోబోతున్నారు.
Right.
ఎవరిని? జోగి రమేష్ని, ఆ జనార్దన్ రావు అద్దేపల్లి సోదరుల్ని, జోగి బ్రదర్స్ని, అద్దేపల్లి సోదరుల్ని కస్టడీకి తీసుకుని విచారించబోతున్నారు.
Okay.
విచారిస్తే అసలు ఈ నకిలీ మద్యం ఎక్కడి నుంచి వచ్చింది, బెల్ట్ షాపులకి ఎలా వచ్చింది, ఎన్ని బెల్ట్ షాపులకి అమ్మారు, ఏ వైన్ షాపులు అమ్మారు, ఎంతకు అమ్మారు, ఆ డబ్బు అంతా ఎటుపోయింది, ఆ డబ్బు ఎక్కడి నుంచి ఎక్కడ ఎవరికి చేర్చారు, ఇవన్నీ బయటకు రావాల్సింది. ఇప్పటివరకు మనం ఏం చూసామంటే లిక్కర్ స్కామ్ను చూసాం. ఇప్పుడు నకిలీ మద్యం సంబంధించినటువంటి మొత్తం వ్యవహారం బయటకు వచ్చే అవకాశం ఉంది. 2-3 రోజుల్లో కస్టడీలోకి అడిగారు, వాళ్ళని తీసుకొని కస్టడీలో విచారిస్తే మొత్తం బయటపడుతుంది. అలాగే నకిలీ మద్యం ఫైల్స్ కూడా తెమ్మని చెప్పి విజయవాడ కోర్టు అడిగింది కాబట్టి ఈ ఫైల్స్ కూడా వస్తే అసలు మొత్తం స్టార్టింగ్ నుంచి ఏం జరిగింది నకిలీ మద్యం కేసులో అనేది బయటపడే అవకాశం ఉంది.
Right. Thank you so much sir.